SC వర్గీకరణ, దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర జరుగుతోందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు RS రత్నాకర్ ఆరోపించారు. కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా RS రత్నాకర్ మాట్లాడుతూ దేశ చరిత్రలోనే SC వర్గీకరణ, దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర జరుగుతోందన్నారు. SC వర్గీకరణను మొట్టమొదటిసారిగా పంజాబ్, హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం బీజం నాటిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, కూచుకొండ బాబు, నెల్లి సూరిబాబు, తనికళ్ల నాని, యముల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మాల మిత్రులారా, బంధువులారా, దేశవ్యాప్తంగా SC వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతోంది మిత్రులారా. ఇది SC లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు సమన్యాయం పేరుతో మోడీ గారు, చంద్రబాబు నాయుడు, అలాగే ఆల్మోస్ట్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలిసి దళితుల ఐక్యతపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. దళితుల SC లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి పేరుతో SC వర్గీకరణ ముసుగులో దేశంలో ఉన్నటువంటి SC లిస్టులో డెవలప్ అయినటువంటి ప్రతి SC కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిపై మనమంతా కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా గాంధీ మార్గంలో పోరాడవలసినటువంటి అవసరం ఉంది మిత్రులారా. మాల సోదరులారా, బంధువులారా, ఈ తెలుగు రాష్ట్రాల్లో SC వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు మరి రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, ఇక చేయడానికి ఏముందని చెప్పేసి మరి జనం అంతా అనుకుంటా ఉన్నారు. మన నుంచి కనీసం ప్రతిస్పందన లేదు మిత్రులారా. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో దొంగ రాజకీయ నాయకులు వాళ్ళకి నచ్చిన విధంగా దొంగ చట్టాలు చేస్తూనే ఉంటారు మిత్రులారా. మనం మాట్లాడకపోతే వాళ్ళు చేసినటువంటి దొంగ చట్టాలే నిజమైన చట్టాలుగా మారిపోతాయన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి. ఎందుకంటే వారు చట్టాలు చేశారు కదా, మనం ఏమీ చేయలేమని అనుకుంటా ఉన్నారు. తప్పు మిత్రులారా. అదేమి భగవద్గీత కాదు, ఖురాన్ కాదు, బైబిల్ అంతకన్నా కాదు మిత్రులారా. ఎందుకంటే ఇది మార్చడానికి సాధ్యం కానటువంటి అంశమేం కాదు. పంజాబ్లో మీరు చూశారు కదా, నార్త్ ఇండియాలో రైతులు మరి మోడీ చేసినటువంటి వ్యవసాయ చట్టాల విషయంలో మరి నిరంతరం శాంతియుతంగా పోరాటం చేశారు. మోడీ ఆ యొక్క పోరాటంలో తోక ముడిచి వెనక్కి పోలేదా? ఆ విధంగానే మనం నిరంతర పోరాటం కొనసాగించాలి మిత్రులారా. దేశంలో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఈ దేశంలో కుల వివక్షత కారణంగా వేల సంవత్సరాలుగా మనం వివక్షతను ఎదుర్కొంటూనే ఉన్నాం. అందుకని అంబేద్కర్ సాబ్ ఏం చెప్పాడంటే, relentless fight, go for incessant fight, నిరంతరం పోరాడండి అని చెప్పాడు. దళితుల జీవన విధానమే నిరంతరం సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు దద్దమ్మలుగా మారిపోయి జాతికి అన్యాయం జరుగుతున్నా సరే స్వార్థ ప్రయోజనాల కారణంగా వారేమీ నోరు మెదపడం లేదు మిత్రులారా. మరి మనం రెండు మార్గాల్లో పోరాటం చేయాలి. శాంతియుత ప్రజాస్వామ్య పోరాటం చేయాలి, చట్టబద్ధంగా మరి సుప్రీంకోర్టుని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. అదే విధంగా పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి మరి ఏవైతే చట్టాలు చేశారో, ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో వాటన్నింటినీ కూడా ప్రజాస్వామ్యయుతంగా వెనక్కి తీసుకునేటటువంటి పోరాటం కొనసాగించాలి మిత్రులారా. లేకపోతే మాలజాతి చీకట్లో కలిసిపోయేటటువంటి ప్రమాదం ఉంది, చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మరి అలాగే మాల సామాజిక వర్గం నుంచి రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ పొందినటువంటి ఉద్యోగస్తులారా, మనకెందుకులే నా కుటుంబం బాగుంది కదా అని మీరు అనుకుంటా ఉన్నారు. అంబేద్కర్ సాబ్ చెప్పారు, pay back to the society అన్నారు. Pay back to the society వద్దురా నాయన, మీ కుటుంబాలను అట్లీస్ట్ బాగా చూసుకోండి. మీరేమి మాకు మెటీరియల్ సపోర్ట్ ఇవ్వక్కర్లేదు. ఎంత ఉద్యమం జరుగుతూ ఉంటే మాల సామాజిక వర్గాన్ని బ్లాక్ గా ఎంత తొక్కేస్తా ఉంటే ఇప్పటికైనా మీరు ముందుకు రాకపోతే, మరి ఇప్పటికైనా మీరు స్పందించకపోతే మన సామాజిక వర్గాన్ని పూర్తిగా గంగలో కలిపేస్తారు మిత్రులారా. రండి, మీరు అట్లీస్ట్ ఫోర్ ఫ్రంట్ లోకి రాకపోయినా సరే వెనక నుండి మద్దతు ఇవ్వండి మిత్రులారా. ఎందుకంటారా, మరి ఈ దేశంలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పార్టీలు మనమేదో SC వర్గీకరణ పేరుతో రిజర్వేషన్ అంతా దొబ్బేస్తున్నామని దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. మనల్ని దోషులుగా, దొంగలుగా చిత్రీకరిస్తా ఉన్నారు మిత్రులారా. మీరు ఒక్కసారి ఆలోచించండి. మనకి 15% రిజర్వేషన్ అంటా ఉన్నారు, 100 వేకెన్సీస్ లో 15 ఇస్తా ఉన్నారు. అంటే మిత్రులారా, 100 వేకెన్సీస్ లో 15 తప్ప 100 మంది ఎస్సీలో 15 మందికి కాదన్న విషయాన్ని మీరు గమనించాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాటిస్టిక్స్ ప్రకారం ఈ రిజర్వేషన్ ని తెలుగు రాష్ట్రంలో 59 SC కులాలు కంబైన్డ్ గా ఉపయోగించుకుంటే 100లో నలుగురికే బెనిఫిట్ కలుగుతా ఉంది మిత్రులారా. అంటే మనకి రిజర్వేషన్ ఎంత రియల్ గా 100లో నలుగురికే. అందుకనే ఈనాటికి కూడా తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశం మొత్తం మీద కానీ 96% of SCs still are at the bottom level కిందే ఉండిపోయారు మిత్రులారా, పేదరికంలో ఉన్నారు. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ గారు దేశవ్యాప్తంగా SC లిస్టులో ఉన్నటువంటి 1108 SC కులాలకు సమంగా పంచుతాడట. మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను 59 కులాలకు తెలుగు రాష్ట్రాల్లో సమంగా పంచుతాడట మిత్రులారా. ఇది సాధ్యమేనా? బైబిల్ మీరు చదివారు కదా, ఏదో రెండు చిన్న చేపలు రెండు చిన్న రొట్లు ఎన్నో వేల మందికి జీసస్ క్రైస్ట్ పంచాడని విన్నాం. మన మోడీ గారు కూడా ఆయన దేవుడని ప్రకటించుకున్నారు. అందుకనే కాబోలు ఈ 100లో నలుగురికి ఇచ్చేట ఈ సీట్లను 1108 SC కులాలకు సమంగా పంచాడట ఈయన. ఒక్కసారి ఆలోచించండి. మోడీజీ, एससी लिस्ट में बाकी जाति पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है। मोदी जी, आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विजित ना करें मोदी जी। यह काम देश के लिए अच्छा नहीं है। భారతదేశ చరిత్రలో దళితుల ఐక్యతపై SC వర్గీకరణ పేరుతో ఇంత దారుణమైనటువంటి కుట్ర ఇంతవరకు ఎప్పుడు జరగలేదు మిత్రులారా. దళిత సోదరులారా, అంబేద్కర్ బతుకున్నప్పుడు కూడా భారతదేశంలో దళితులపై బ్రిటిష్ వాళ్ళు కూడా ఇంత కుట్ర చేయలేదు. సొంత పాలకులు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా మరి దీనికి మినహాయింపు కాదు మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు SC వాళ్ళు కలిసి ఉండకూడదు. కలిసి ఉంటే వీళ్ళు ఎప్పుడైనా రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మన మీద కుట్ర చేస్తా ఉన్నారు. మరొక విషయం ఏంటంటే మాల సోదరులు, దళిత సోదరులు, మాదిగ సోదరులు అందరూ గమనించాలి. తెలుగు రాష్ట్రాల్లో దేశం మొత్తం మీద ఓవరాల్ గా తీసుకుంటే పాన్ ఇండియన్ SC caste ఏదైనా ఉందంటే మాదిగ సోదరులే. నార్త్ ఇండియాలో చమార్లు అంటారు మిత్రులారా. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాలలో ఒక స్టెప్ ముందన్నమాట నిజమే మాదిగల కన్నా. కానీ ఓవరాల్ గా దేశం మొత్తాన్ని తీసుకుంటే అన్ని విషయాల్లోని డామినేషన్ మాదిగ సోదరులే. మీరు ఒకసారి ఆలోచించండి. కాన్షీరామ్ గారు Madiga, Mayawati Madiga, ex chief minister of Rajasthan Jagannath Pahadia గారు మాదిగ, అలాగే మరి సుశీల్ కుమార్ షిండే గారు మాదిగ, మీరా కుమార్ గారు Madiga, Ram Sudhakar Das ex chief minister of Bihar Madiga సోదరులు, Charanjit Singh Channi ex chief minister of Punjab Madiga సోదరులు, అలాగే బాబు జగజ్జీవన్ రావు గారు ఈ దేశాన్ని మరి డిప్యూటీ PM గా పరిపాలించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాదిగ సోదరులు. నేను వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ మాదిగ సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా. దేశం మొత్తం మాదిగలైనప్పుడు మరి కాన్షీరామ్ గారు ఒక మాట అన్నారు, యా ఆర్యస్థాన్ నహీ హై, ఏ చమర్స్థాన్, ఇది మాదిగల దేశం, ఆర్యుల దేశం కాదన్నారు. ఇంత డామినేషన్ ఉన్నప్పుడు ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మాలలు ఒక స్టెప్ ముందున్నారని, మాలలో SC లిస్టులో ఉన్నటువంటి రిజర్వేషన్ అంతా దొబ్బేస్తున్నారని, SC రిజర్వేషన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ని తెలుగు రాష్ట్రాలకు పరిమితం చేసి మన సోదరుడు చంద్రబాబు నాయుడు గారు, మాల మరి మేల దళితుల మేనమామ, మాలల హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మాలలే రిజర్వేషన్ దొబ్బేస్తారని చెప్పేసి మన మీద బ్రాండ్ వేసి మనల్ని దోషులుగా దొంగలుగా చిత్రీకరిస్తూ ఉంటే కనీసం ఎవరు నోరు మెదపకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారు? మిగతా సమాజంలో వర్గాలు నిజమే దొంగలేమో మాలోళ్ళు, ఈ రిజర్వేషన్ అంతా వాళ్ళే తినేస్తున్నారు కాబట్టి మాట్లాడలేదని అనుకుంటా ఉన్నారు మిత్రులారా. ఇక నేను కళ్ళు తెరవండి, నేను ముందుంటాను, రండి మనమంతా కలిసి పోరాటం చేద్దాం. ఎన్ని వర్గాలైనా పెట్టుకోండి, కానీ జాతి విషయంలో అన్యాయం జరుగుతూ ఉంటే మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. కళ్ళు తెరవండి, విషయం తెలుసుకోండి, సబ్జెక్ట్ తెలుసుకోండి. సుప్రీంకోర్టు తీర్పును మనం గౌరవిద్దాం, పార్లమెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం, అవసరమైతే మోడీని ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేసి దించేద్దాం మిత్రులారా. రేవంత్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ SC వర్గీకరణ విషయంలో, అలాగే SC రిజర్వేషన్ సంబంధించినటువంటి చరిత్ర కానీ ఏమీ తెలియదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేయాలి. కానీ ఈ చరిత్ర ఏంటో, ఈ రిజర్వేషన్ ఏంటో, ఎస్సీలకి ఎందుకు ఇచ్చారో తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Mala Mahanadu and rock. జై భీమ్.